తెలంగాణ రాజకీయాల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి స్మితా సబర్వాల్ పేరు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. Senior IAS officer Smita Sabharwal అంటే తెలంగాణలో ప్రతి ఒక్కరికి చిరపరిచితమే. డేరింగ్ అండ్ డాషింగ్ ఆఫీసర్ గానే కాదు, కేసీఆర్ సర్కార్లో ఆమెదే హవా అనే టాక్ ని కూడా సొంతం చేసుకున్నారు. రాష్ట్రంలో చాలా జిల్లాలకు పాలనాధికారిగా ఆమె బాధ్యతలు చేపట్టారు. ఆమె కలెక్టర్గా ఉన్న జిల్లాలో అధికారులు పనులు చేయకపోతే ఊరుకునేవారు కాదు. అలా సీఎంఓ ప్రత్యేక కార్యదర్శిగా స్మిత బాధ్యతలు నిర్వర్తించారు. దీంతో పాటుగా నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శిగా కూడా వ్యవహరిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ఆమెదే కీలక పాత్ర. సీఎంఓ కార్యదర్శిగా అన్ని పనులు దగ్గరుండి చూసుకున్నారు. అంతేకాదు, మాజీ సీఎం కేసీఆర్ కి సంబంధించిన అధికారిక వ్యవహారాల్లో స్మితా సబర్వాల్ కీ రోల్ పోషించారు అనడంలో సందేహం లేదు. అయితే ఎప్పుడైతే బీఆర్ఎస్ అధికారపు పంజాను కోల్పోయి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందో అప్పటి నుంచి స్మితా సబర్వాల్ కొత్త ప్రభుత్వానికి, కొత్త సీఎంకి దూరంగా ఉంటున్నారు. అయితే ఆమె తోటి ఐఏఎస్లు, ఐపీఎస్లు ముఖ్యమంత్రి, మంత్రులను కలుస్తున్నా ఆ మాత్రం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. వాళ్లను కలవకపోయినా పర్లేదు, కానీ పాలనాపరమైన సమావేశాల్లో కూడా ఆమె కనిపించడం లేదు. ఇటీవల నీటిపారుదల శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నాక ఆ శాఖాధికారులతో 11వ తేదీన సమీక్ష నిర్వహించారు. ఆ సమావేశంలో కూడా ఆమె కనిపించలేదు. ఏమైందో ఏమో కానీ తర్వాత ఆమె ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారు. కొత్త ఛాలెంజ్కు తాను ఎప్పుడూ సిద్ధమే అనేది ఆ పోస్ట్ సారాంశం. దీంతో పాటు తను ఐఏఎస్లో చేరినప్పటి ఫోటోను పెట్టేసరికి అందరూ ఆమె కేంద్ర సర్వీసులోకి వెళ్లబోతోందని అనుకుంటున్నారు. అయితే సోషల్ మీడియాలో వస్తున్న ఈ న్యూస్ చూసిన స్మిత తాజాగా దానికి రిప్లై ఇస్తూ మరో మెసేజ్ ని ట్విట్టారు. అదేంటంటే, నేను సెంట్రల్ డిప్యుటేషన్ కి వెళ్తున్నానని కొన్ని న్యూస్ ఛానల్స్ లో ఫేక్ న్యూస్ వస్తూ ఉండడం గమనించాను. ఇదంతా పూర్తిగా అబద్ధం, అంతా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతోంది. తెలంగాణ క్యాడర్ కు చెందిన ఐఏఎస్ అధికారిగా తెలంగాణ ప్రభుత్వం అప్పగించే ఏ బాధ్యతనైనా నిర్వర్తిస్తాను అన్నారు. తాను కేంద్ర సర్వీసులకు వెళ్లడం లేదని, తెలంగాణ క్యాడర్ ఐఏఎస్ ఆఫీసర్గా ఇక్కడే ఉంటానని క్లారిటీ ఇచ్చారు స్మిత.